ఆ సత్పురుషులంటే ఎవరు గురుదేవా అని ప్రశ్నించినాడు. ఎట్లుంటారు ఆ సత్పురుషులు? అందుకు కే హేతవో బ్రహ్మగతే సుసంతి సత్సంగతిర్దాన విచారతోషాః కేశంతి సంతోఖిల వీతరాగాః. సంతులు సత్పురుషులు సాధువులనగా ఆ మహనీయులు ఎలా ఉంటారు గురుదేవా అని ప్రశ్నించినాడు. కేశంతి సంతోఖిల వీతరాగాః, రాగద్వేషాదులు లేకుండా మోహములు లేకుండా నావారు పరాయవారని ఉండరు. అందరూ పరమాత్మ బిడ్డలే, అందరూ పరమాత్మ స్వరూపులనే భావనలో నిలకడ కలిగి ఉంటారు సత్పురుషులు. మోహము, మమకారములు, అహంకారము, మమకారము అహంకారములను రాగద్వేషాదులను నిర్మూలనం చేసేస్తారు. అవి తన దగ్గరికి రానివ్వరు సత్పురుషులైన మహనీయులు. కేశంతి సంతో కిల వీతరాగాః అవాప్తమోహ శివతత్వ.